Institution of Health and Technology నుంచి విడుదలైనటువంటి మంచి జాబ్ ఇన్ఫర్మేషన్స్ యొక్క డీటెయిల్స్ని అయితే మీకైతే షేర్ చేస్తున్నాను. దీనిలో మనకి ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు. జస్ట్ మనకి వాక్ అండ్ ఇంటర్వ్యూ అండ్ అదేవిధంగా వర్చువల్ ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేసి మనల్ని జాబ్లో అయితే జాయినింగ్ చేసుకుంటారు. దీనికి సంబంధించి గాను మనకి ఇంటర్వ్యూలు అనేవి మే రెండవ తారీఖు, నాలుగవ తారీఖు అండ్ అదేవిధంగా మే ఐదవ తారీఖులో అయితే మనకి వరుసగా అయితే నిర్వహిస్తారు. అండ్ ఏ ఏ పోస్టులకి ఎప్పుడు నిర్వహిస్తారు అండ్ అదేవిధంగా మనకి ఏ పోస్టులను కల్పిస్తున్నారు, వాటికి మనకు కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏమిటి అనేవన్నిటిని కూడా మీకు అయితే చెప్తాను. ఫస్ట్ మనకి మే రెండవ తారీఖున మనకి నిర్వహించేటటువంటి ఇంటర్వ్యూ యొక్క పోస్టులు అయితే అసిస్టెంట్ పోస్టులు అండ్ అదేవిధంగా కన్సల్టెంట్ పోస్టులు అండ్ అదేవిధంగా సర్టిఫికేషన్ సర్వీసెస్, సైంటిస్ట్ కేఐహెచ్టి దాంట్లో సైంటిస్ట్ కింద అండ్ అదేవిధంగా ల్యాబ్కి సంబంధించినటువంటి కొన్ని జాబ్స్ని, ఈ విధమైనటువంటి జాబ్స్ అన్నింటిని ఫిల్ చేయడానికి గాను మనకి మే రెండవ తారీఖున అయితే వీళ్ళు ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారు. ఈ జాబ్స్లో మీరు ఫస్ట్ ఏ జాబ్కి Apply చేసుకోవాలనుకున్నా సరే దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏ విధంగా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మీరు ఇక్కడ ఉన్నటువంటి ఏ పోస్ట్కి Apply చేయాలనుకుంటున్నారో దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అన్నింటిని కూడా ఇక్కడైతే మనకి చూపిస్తూ ఉంటారు. దీన్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతూ ఉంటుంది. దీంట్లో మనకి దానికి సంబంధించినటువంటి డ్యూటీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏమిటి అనేది ఇక్కడ మనకి చెప్తూ ఉంటారు. అండ్ అదేవిధంగా మనం ఏ తారీఖు లోపల Apply చేసుకోవాలి, మనకి ఎప్పుడు ఇంటర్వ్యూ ఉంటుంది అనే డీటెయిల్స్ కూడా దాంట్లో ఉంటాయి. అండ్ దాంతోపాటు మనకి Apply చేసుకోవడానికి మనకి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీ ఏమిటి, మనకి ఏం ఎక్స్పీరియన్స్ ఉండాలి, మనకి ఇంకా ఎక్స్ట్రా ఏం స్కిల్స్ ఉండాలి అనే వాటిని అన్నింటినీ కూడా ఇక్కడ ఎలిజిబిలిటీ అనే దాంట్లో అయితే మనకి ప్రాపర్గా అయితే పెట్టారు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరైతే చూడవచ్చు. ఈ విధంగా మీరు ఏ జాబ్కి Apply చేసుకున్నా సరే మీరు దాన్ని క్లిక్ చేసినట్లయితే దాని యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి మే నాలుగో తారీఖున నిర్వహించేటటువంటి ఇంటర్వ్యూ యొక్క పోస్టులు చూసినట్లయితే కన్సల్టెంట్ దాంట్లో అయితే హాస్పిటల్ సర్వీస్ దాంట్లో చేయడానికి కావాలంటున్నారు. రెవెన్యూ అండ్ మేనేజ్మెంట్ కింద కూడా క్యాండిడేట్స్ని అయితే హైర్ చేస్తున్నారు. సైంటిస్ట్ కింద అండ్ అదేవిధంగా పలు రకాలైనటువంటి జాబ్ రోల్స్ కింద కూడా వీళ్ళైతే హైర్ చేస్తున్నారు. ఈ విధమైనటువంటి ఈ పోస్టులన్నింటికి కూడా వీళ్ళైతే మనకి మే నాలుగో తారీఖున అయితే మనకి ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తారు. అండ్ నెక్స్ట్ మనకి మే ఐదో తారీఖున నిర్వహించేటటువంటి ఇంటర్వ్యూ యొక్క పోస్టుల వివరాలు చూసినట్లయితే అసిస్టెంట్ ఫైనాన్స్ దాంట్లో అండ్ అదేవిధంగా ఫుల్ స్టాక్ సంబంధించినటువంటి డెవలపర్ దాంట్లో సాఫ్ట్వేర్ టెస్ట్ ఇంజనీర్స్ కింద అండ్ అదేవిధంగా support engineers, digital services and అదేవిధంగా సైంటిస్ట్స్ కింద ఈ విధంగా మనకి జాబ్స్ని అయితే వీళ్ళైతే కల్పిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఈ విధమైన పోస్టులు భర్తీ చేయడానికి గాను మనకి మే ఐదో తారీఖున అయితే వీళ్ళైతే ఇంటర్వ్యూ అనేది అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ విధంగా మనకి మూడు రోజుల్లో కూడా ఇంటర్వ్యూలు అయితే నిర్వహించి మనల్ని జాబ్స్లో అయితే హైర్ చేసుకుంటారు. ఈ జాబ్స్లో ఉన్నటువంటి ఏ జాబ్కి మీరు Apply చేసుకోవాలనుకున్నా సరే మనకి ఆఖరి తేదీ అయితే మనకి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అయితే అవకాశాన్ని అయితే వీళ్ళైతే కల్పిస్తున్నారు. ఆఫ్టర్ ఇరవై ఎనిమిదో తారీఖున మనం Apply చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉండదు. అండ్ ఇంటర్వ్యూలు కూడా మనకి మే రెండవ తారీఖు, మే నాలుగో తారీఖు, మే ఐదవ తారీఖుల్లో మాత్రమే ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తారు. ప్లస్ మనకి దీనికి Apply చేసుకోవడానికి గాను మనకి ఒక ఈమెయిల్ అయితే వాళ్ళైతే మనకి కల్పించారు. ఆ ఈమెయిల్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ ఈమెయిల్కి మీ యొక్క రెజ్యూమ్ are CV అయితే మీరు సెండ్ చేసి మీరు ఈ జాబ్స్కి Apply అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈ జాబ్ యొక్క డీటెయిల్స్. మరిన్ని జాబ్ డీటెయిల్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching.